రెండు జూలై రెండు వేల ఇరవై. చైనాతో యుద్ధం ఉంటే భారతదేశంలో ఆస్తులు ఉన్న చైనా కంపెనీలన్నీ ఎనిమీ యాక్ట్ కింద వాటిని స్వాధీనం చేసుకుంటాయి. బీజేపీ ఈ చట్టం చేసింది. దీని మీద నరేందర్ రాజ్ జీ గారి పెట్టిన comment, hundred percent right. Once war was war is declared, the Chinese properties can be confiscated under Enemy Property Act nineteen hundred sixty eight. In fact, this is amended very effectively in two thousand seventeen by the great leader Modi. చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చేయడం జరిగింది. కానీ అదొక కోరలు లేని పాము. ఆ చట్టానికి పకడ్బందీ సవరణలు తెచ్చింది మాత్రము బీజేపీ ప్రభుత్వము రెండు వేల పదిహేడు చట్టం ద్వారా. ఏడు ఒకటి రెండు వేల పదహారు నుండి ఈ చట్టం కాటేయడానికి రెడీగా ఉన్న కోడెత్రాచు. భారత్ మాతాకి జై.